Hi hello welcome back to our channel. Today special కొత్తిమీర పప్పు. ఫ్రెండ్స్, రోజు అన్ని ఆకుకూరల పప్పులు తిని తిని బోరుగా అనిపించినట్టయితే ఇలా రుచిగా గుమగుమలాడే పప్పు అయితే చేసుకొని కొత్తిమీర పప్పు చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పు అలాగే టూ టేబుల్ స్పూన్ శనగపప్పు తీసుకొని ఇలా నీట్గా two two three times wash చేసి చూడండి నీట్గా వాష్ చేసి ఇలా పెట్టుకోవాలి కుక్కర్లో. ఆఫ్టర్ that ఇలా ఒక వన్ పెద్ద ఆనియన్ తీసుకొని అలాగే ఫోర్ ఫైవ్ గ్రీన్ చిల్లీ తీసుకొని వన్ టీ టేబుల్ స్పూన్ salt తీసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ కారం రెడ్ చిల్లీ పౌడర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఇలా కొత్తిమీర చూడండి, కొత్తిమీరని ఇలా మన ఫ్రెష్గా అయితేనే చా పప్పు అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఇలా కింద సైడ్ అంతా తీసేసి అలాగే రూపాయలు ఏమైనా పిచ్చి పిచ్చి చెట్లు లేకుంటే ఏమైనా ఆకులు ఏమైనా పిచ్చి ఉంటే తీసేసి క్లీన్ చేసుకొని ఇలా మంచిగా కట్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసిన తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసిన తర్వాత ఇలా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర అనేది ఎంత ఫ్రెష్గా ఉంది. మనకి పప్పు చేయనికి ఎంత ఫ్రెష్గా ఉంటే అంత పప్పు అనేది టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, కొత్తిమీరలో విటమిన్ ఈ అనే పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి పిల్లలకైనా పెద్దలకైనా కంటి చూపు అలాగే జ్ఞాపక శక్తిని అనేది చాలా బాగా పనిచేస్తుందండి, చాలా బాగా పెంచుతుంది. సో ఇది వచ్చేసి చూడండి ఇలా లిడ్ లిడ్ పెట్ మూత పెట్టేసి ఇలా త్రీ are four whistles వచ్చే వరకు మనమైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఫ్రెండ్స్, కొత్తిమీర పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో రోజు ఆకుకూరలు ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా ఎప్పుడైనా. సో అలాగే నాన్ వెజ్ అయినా వెజ్ అయినా తిని తిని మనకి బోర్ అనిపిస్తే ఇలా ఫ్రెష్గా కొత్తిమీర తెచ్చుకొని చాలా చాలా ఎమ్మీగా పప్పు అయితే ఇలా చేసుకోండి, చాలా చాలా హెల్తీ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని two tablespoon of oil అయితే వేసుకోవాలి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా ఫోర్ రెడ్ చిల్లీ అయితే తీసుకొని అలాగే కరివేపాకు ఒక రెండు రెబ్బలు కరివేపాకు చుంచుకొని వేసుకోవాలి. పసుపు ఒక టే వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే జీలకర్ర ఆవాలు, పోపు దినుసులు మనం ఇంట్లో ఏవైతే యూజ్ చేస్తామో అవైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా సిమ్లోనే పెట్టుకొని ఇలా గుప్పెడు వెల్లుల్లి తీసుకొని ఒక వెల్లుల్లి పెద్దదైతే తీసుకున్నాను నేను. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా చూడండి అటు ఇటు ఫ్రై చేసుకుంటుండాలి లో ఫ్లేమ్లో. సో దాని తర్వాత వచ్చేసి ఇలా మూత తీసుకొని మనం కుక్కర్ మూత అయితే తీసుకొని ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి పోపు అయితే ఏవైతే వేసుకున్నామో సో మంచి మిక్స్ చేసుకోవాలి. చాలా చాలా ఎమ్మీగా ఉండే కొత్తిమీర పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా ఎమ్మీ అండ్ టేస్టీ. సో చాలా హెల్దీ కూడా అండి.
సో ఇలా ఎప్పుడైనా కొత్తిమీర పప్పు ఇష్టంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే రొటీన్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. అలాగే ఇలా పప్పు చేయడం వచ్చిన వాళ్ళు కాకుండా రాని వాళ్ళు నా వీడియో వీడియో చూసి ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే నాకైతే చాలా చాలా ఇష్టం. మీకు ఎంతమందికి కొత్తిమీర పప్పు ఇష్టమో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ పప్పు చాలా చాలా హెల్దీ అండి. సో తప్పకుండా అయితే ఇంట్లో అయితే ట్రై చేసి చూడండి. ఓకేనా friends, please like, share, subscribe my channel. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని విజిట్ అయ్యి నా ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే చూడండి. సో నేనైతే మా పాపకి అండ్ మా హస్బెండ్కి అయితే బాక్స్ అయితే కట్టేసాను. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది పప్పు అయితే. సో మీరు కూడా ఇలా లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Please subscribe my channel. Bye bye.